నమస్తే, welcome to C M Today. నేను మీ మధు. తెలంగాణలో ఇప్పుడు జూబ్లీహిల్స్ బైపోల్ అత్యంత కీలకంగా మారింది. ఈ ఎన్నిక ప్రధాన పార్టీలకు ప్రతిష్టాత్మకమైంది. అధికార పార్టీ కాంగ్రెస్ కు ఇక్కడ గెలుపు చాలా అవసరం. దీంతో ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో ఉన్నారు. సిట్టింగ్ సీటు నిలబెట్టుకోవాలని బీఆర్ఎస్ పావులు కదుపుతుంది. ఇదే సమయంలో బీజేపీ అభ్యర్థి ఖరారుపైన కసరత్తు చేస్తుంది. కాగా జూబ్లీ హిల్స్ ఎన్నిక వేళ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు టీడీపీ నేతలతో సమావేశం కావడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఇక్కడ పోటీకి అభ్యర్థిని నిలపడం లేదా మిత్రపక్షమైన బీజేపీకి మద్దతు ఇవ్వడం చేస్తుందని అంతా అనుకున్నారు. కానీ దానికి భిన్నంగా టీడీపీ తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ ఉప ఎన్నికల్లో టీడీపీ కీలకంగా మారుతుందని అనుకున్న సమయంలో ఊహించని ట్విస్ట్ తెర మీదకు వచ్చింది. ఇప్పటికే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న టీడీపీ ఇక్కడ పోటీ చేయకుండా బీజేపీకి మద్దతిస్తుందని అందరూ అంచనా వేశారు. కాగా మాగంటి గోపినాథ్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయము సాధించారు. సామాజిక సమీకరణాలు, ఏపీ నుంచి వచ్చి స్థిరపడిన వారి సంఖ్య ఇక్కడ ఎక్కువగా ఉండడంతో టీడీపీ నుంచి నందమూరి సుహాసిని బరిలోకి దించేలా కనిపిస్తుందని తెలంగాణ టీడీపీ నేతలు భావిస్తున్నారు. కానీ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో పోటీ చేయరాదని తెలుగుదేశం పార్టీ నిర్ణయించి బిగ్ ట్విస్ట్ ఇచ్చింది. అంతేకాదు, ఉప ఎన్నికల్లో ఏ పార్టీకి మద్దతు ఇవ్వరాదని కూడా నిర్ణయించి సంచలనం రేపింది. కాగా స్థానికంగా పోటీకి పార్టీ శ్రేణులు సమాయత్తంగా లేదన్న కారణంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. తెలంగాణలోని పార్టీ నాయకులతో చర్చించిన ఏపీ సీఎం చంద్రబాబు ఈ నిర్ణయానికి వచ్చారని చెబుతున్నారు. అంతేకాక ఉప ఎన్నికల్లో ఏ పార్టీకి మద్దతు ఇవ్వరాదని కూడా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. కాగా మంగళవారం తెలంగాణ తెలుగుదేశం నాయకులతో పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు తన క్యాంపు కార్యాలయంలో సమావేశమైన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడి ఎంపిక, పార్టీ సంస్థాగత నిర్మాణంపై ఈ సమావేశంలో చర్చించినట్టు తెలిసిందే. టీడీపీ మండల అధ్యక్షుల నియామకాలు త్వరలో పూర్తి చేయాలని సమావేశంలో పాల్గొన్న నేతలు కోరారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షునితో పాటు రాష్ట్ర కమిటీ నియామకంపై కూడా ఈ సందర్భంగా చర్చించారు. తెలంగాణలో ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షల సభ్యత్వం పూర్తి చేసినట్టు, సంస్థాగత నిర్మాణం పూర్తి చేసి నాయకత్వాన్ని ప్రకటిస్తే గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు క్రియాశీలకంగా పనిచేయడానికి కార్యకర్తలు, నాయకులు సిద్ధంగా ఉన్నారని టీడీపీ ముఖ్య నేతలు చంద్రబాబుకు వివరించారు. ఒకవేళ అధ్యక్షుడి ఎంపిక ఆలస్యమైతే ఈలోపు రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేయాలని తెలంగాణ నేతలు కోరారు. అందరి అభిప్రాయాలు తీసుకున్న చంద్రబాబు కమిటీల నియామకం పూర్తి చేసి కార్యక్రమాలు పెంచాలని వారికి సూచించారు. సమర్థవంతంగా బాధ్యతలు నెరవేర్చే వారికి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తామని ఆయన వెల్లడించినట్టు నేతలు తెలిపారు.